Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం ముల్లంగి ఆకు అండి, ఇది ముల్లంగి ఆకు ఫ్రై చేసుకుందాం. దీన్ని ముల్లంగి ఆకు అండి, ముల్లంగి నుంచి ఆకు తీసి ఇలా కడిగి సన్నగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. కడాయి పెట్టేసానండి. దాంట్లో 2 పావుల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆలోపు మనం మిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాము, ఇవి దాంట్లో వేసేసుకుందాం. మిర్చి, ఆనియన్ వేసి ఆనియన్ కొంచెం ఫ్రై కావాలండి. చూడండి, ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ మిర్చి. ఇప్పుడు మనం దీంట్లోకి మనం కట్ చేసుకున్న ముల్లంగి ఆకు అండి, ముల్లంగి ఆకు ఇది దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆకు సన్నగా కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది ముల్లంగి ఆకు ఫ్రై బాగుంటుందండి. ఇలా వేసేసుకొని దీన్ని మొత్తం మంచిగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ముల్లంగి ఆకు ఎలా ఫ్రై అవుతుందో. చూడండి, అప్పుడు వేసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు మగ్గిపోయింది. ఇంకా ఫ్రై కావాలండి. ఇది ఫ్రై అవుతుంటే చాలా మంచి వాసన వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి, పొడి పొడిగా చాలా మంచిగా వస్తుంది. ఇది టేస్ట్ బాగుంటుందండి, అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ముల్లంగి ఆకు. చూడండి, ముల్లంగి ఆకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రకంగా ఫ్రై అయ్యాక మనం దీంట్లో పసుపు వేసుకుందాం. సగం స్పూన్ అండి పసుపు వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, పసుపు అంతా కలిసేలాగా కలుపుకున్నాక దాంట్లోనే కారపొడి అండి, కొంచెమే అండి కారపొడి వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆకు ఘాటుగా ఉంటుంది కాబట్టి మనం కారపొడి కొంచెమే వేసుకోవాలండి. మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, అందుకనే కొంచెం వేసుకోండి కారపొడి. ఇప్పుడు దీంట్లోనే మనం సాల్ట్, మనకు కర్రీకి సరిపడా సాల్ట్, ఫ్రై కాబట్టి సాల్ట్ కూడా కొంచెమే పడుతుందండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి ముల్లంగి ఆకు అండి.
చూడండి, ముల్లంగి ఆకు ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి ముల్లంగి ఆకు ఫ్రై. చూడండి ఎలా పొడి పొడిగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ముల్లంగి తెచ్చుకున్నప్పుడు ఆకు పడేయకుండా ఇలా ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చాలా మంచిది కూడా హెల్త్కి.